Hello everyone, welcome to my channel Karthik imitation jewellery. ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. అన్ని టూ లేయర్ బీడ్స్ కలెక్షన్స్ అండి. ఫస్ట్లో చూపించినవన్నీ మనకు కలర్స్ అనేవి బీడ్స్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నవి. నక్షి బాల్స్, ప్రీమియం క్వాలిటీ నక్షి బాల్స్ యూజ్ చేసి చేసాము. మీకు కనుక ఒకవేళ మా ఛానల్లో పెట్టినటువంటి ఏ వీడియో అయినా కానీ నచ్చితే మా స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి మా వాట్సాప్ నెంబర్కి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా యొక్క వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and please. మీరు ఎక్కువ లైక్ చేస్తేనే మా వీడియో ఎక్కువ ఎక్కువ మెంబర్స్కి రీచ్ అవుతుంది. మా దగ్గర క్వాలిటీ వైజ్ అనండి నో కాంప్రమైజ్ అండ్ అన్ని మైక్రో ప్లేటెడ్ గోల్డ్ ఫినిష్తో తయారు చేసినవి వీడియోలో చూపించినవి మాత్రం అన్ని క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బీడ్స్ కూడా మనం యూజ్ చేసే బీడ్స్ అన్నీ ప్రీమియం క్వాలిటీ బీడ్స్ యూజ్ చేసాము. సో మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. పర్ల్స్ విషయానికి వస్తే కూడా మనం అన్ని సర్వోస్కి పర్ల్స్ యూజ్ చేసాము. బీడ్స్ క్వాలిటీ కూడా చాలా premium quality, first quality beads use చేసాము. ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ మనం జాలీ సెట్కే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని రాంపర్వర్ లాకెట్ యాడ్ చేసాము. మన క్లాస్లో చూపించిన సెట్ కూడా యూనిక్.